ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఆ మహానుభావుల్లో ప్రముఖుడైన ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ఆంధ్రప్రదేశ్ స్వతంత్ర పార్టీ ప్రథమ అధ్యక్షులు, రైతాంగానికి చేసిన నిస్వార్థ సేవతో కిసాన్ బిరుదు పొందిన ఆదర్శ రాజకీయవేత్త, త్యాగజీవి Kisan Gorrepati Venkata Subbaiah గారి యాభైవ వర్ధంతి సందర్భాన వారి జీవిత విశేషాలు క్లుప్తముగా. రైతు పెద్దగా పేరొందిన Kisan Gorrepati Venkata Subbaiah గారు పంతొమ్మిది వందల మూడులో ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రం కృష్ణా జిల్లా Ghantasala గ్రామంలో జన్మించారు. స్వాతంత్రం కొరకు గాంధీజీ పిలుపునందుకొని ఇరవయ్యవ ఏటే కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం తీసుకున్నారు. సహాయ నిరాకరణోద్యమంలో భాగంగా పంతొమ్మిది వందల ఇరవైలో జరిగిన ఎన్నికలలో ఒక్క ఓటు కూడా వేయకుండా ఖాళీ బ్యాలెట్ పెట్టెలు పంపిన ఘన చరిత్ర Ghantasala గ్రామానిది. ఈ కార్యక్రమంలో తన సహోద్యాయులు గొట్టిపాటి బ్రహ్మయ్య గారు తదితరులతో కలిసి ప్రధాన పాత్ర వహించారు. మహాత్మా గాంధీ Ghantasala పర్యటించినప్పుడు ఖద్దరు నిధికి విరాళాలు పోగు చేసి ఆయన మన్ననలను పొందారు. ఆ సందర్భంలో వీరి సతీమణి సరస్వతమ్మ గారు తనకున్న బంగారు ఆభరణాలన్నీ కూడా గాంధీ గారికి సమర్పించారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో బ్రిటిష్ ప్రభుత్వాన్ని నిరసిస్తూ నల్ల జెండాలు చూపించినందుకు అరెస్టు చేసి జైలులో పెట్టారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో స్వగ్రామంలో జాతీయ జెండా ఎగరవేసినందుకు పోలీసులతో లాఠీ దెబ్బలు తిన్నారు. వీరి సతీమణి సరస్వతమ్మ గారు కూడా స్వాతంత్రోద్యమంలో పాల్గొని జైలుకు వెళ్లారు. ఈమె కూడా భారత ప్రభుత్వం గుర్తించిన స్వాతంత్ర సమరయోధురాలే. జాతీయ నేత రాజాజీతో ఈయనకు అనుబంధం ఉండేది. ఆచార్య ఎన్జి రంగా గారి అత్యంత ప్రియ శిష్యుడు మన కిసాన్. Kisan వెంకట సుబ్బయ్య గారు నిర్వహించిన కొన్ని ముఖ్య పదవులు: పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు కృష్ణా జిల్లా బోర్డు ఉపాధ్యక్షులుగా, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల అరవై సంవత్సరం వరకు ఆంధ్ర రాష్ట్ర స్వతంత్ర పార్టీ ప్రథమ అధ్యక్షులుగా, పంతొమ్మిది వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు ఆంధ్ర రాష్ట్ర కిసాన్ సమ్మేళన్ అధ్యక్షులుగా, పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు వాహిని పత్రిక సంపాదకులుగా పలు రకాల రాష్ట్ర స్థాయి పదవులతో నిస్వార్థ ప్రజాసేవ చేశారు. ఈయన రాజకీయ వారసత్వాన్ని అందుకొని వీరి మనవడు గొర్రెపాటి వెంకట రామకృష్ణ గారు కృష్ణా జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా తాతగారు చేసిన పదవినే నిర్వహించడం విశేషం. మన కిసాన్ గారి యాభైవ వర్ధంతి సందర్భంగా Ghantasala గ్రామంలో జరిగిన కార్యక్రమంలో గొర్రెపాటి వెంకట రామకృష్ణ గారు మరియు ఊరి ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. మన కిసాన్ గారి గురించి కొందరు ప్రముఖులు వారి వారి మాటల్లో.
చాలా గొప్ప వ్యక్తి గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు. ఆచార్య రంగా గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి చాలా సేవలు అందించాడు. ప్రత్యేకించి రైతాంగ ఉద్యమాల్లో అది భూమి శిస్తుకు వ్యతిరేకంగా పెంచినప్పుడు పోరాడినటువంటి సందర్భాలు కానీ, అట్లాగే రెండవ ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా మాంద్యం ఏర్పడి ఆ రోజుల్లో రైతులు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర తీసుకున్నటువంటి డబ్బు చెల్లించాలంటే ఎకరాలకు ఎకరాలు పొలాలు అమ్మాల్సినటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు రంగా గారు ఇచ్చినటువంటి పిలుపును అనుసరించి ఇచ్చాపురం నుంచి తడవరకు కూడా రైతు రక్షణ యాత్రని నిర్వహించినటువంటి సందర్భంలో ఆయన, గౌతు లచ్చన్న గారు, పుల్లెల శ్యామసుందర్ బాబు గారు నాయకత్వంలో మద్రాసుకి రైతు రక్షణ యాత్రను నిర్వహించి ఆనాడు రాజాజీ గారి చేత ఆ మారిటోరియం ప్రకటింపచేసి రైతులు భూములు అమ్ముకోవాల్సినటువంటి ప్రమాదాన్ని తప్పించినటువంటి పరిస్థితి జరిగింది. అట్లాగే రంగా గారి నాయకత్వంలో అనేక ఉద్యమాలు, అనేక పోరాటాల్లో ఆయన పాల్గొన్నాడు. అట్లాగే ధాన్యోత్పత్తిదారుల మహాసభలు నిర్వహించాడు. నేను చదువు అయిపోయి వచ్చిన మా అంతకుముందు మా తాతగారికి వారికి వడ్డే శోభనాద్రి గారికి ఆయనకి చాలా సన్నిహితంగా సంబంధం ఉండేది. మా తాతగారు కూడా ఆ రోజుల్లో కృష్ణా జిల్లా రైతు సంఘానికి ఆయన అధ్యక్షుడిగా కొంతకాలం చేశారు. కిసాన్ వెంకట సుబ్బయ్య గారు ముందు నుంచి కూడా రైత రంగా గారి నాయకత్వంలో వ్యవసాయ సమస్యల మీద పనిచేస్తూ ఉండటంలో సన్నిహితంగా ఉండేవారు. నేను చదువు అయిపోయి వచ్చిన తర్వాత స్వతంత్ర పార్టీలో ఉంటూ విజయవాడలో స్వతంత్ర పార్టీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆ దగ్గరలోనే మన వెంకట సుబ్బయ్య గారు, అట్లాగే వారి అర్ధాంగి శ్రీమతి సరస్వతి దేవి గారు ఇద్దరు కూడా ఉండేవారు. ఎంతో ఆప్యాయతను, ప్రేమను నా పట్ల చూపుతూ ఉండేవారు. వారి మనముడు గొర్రెపాటి రామకృష్ణ చాలా మంచి మనిషి. తాతగారి బా బాటలో వాటికి కూడా వ్యవసాయ సమస్యల మీద మేము ఎప్పుడు ఏ మాట చెప్పినా కాదనకుండా సహకరిస్తూ ఉంటాడు. జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా ఆయన మన జిల్లాలో చాలా అభివృద్ధి కార్యక్రమాలకి దోహదపడ్డాడు.
వెంకట సుబ్బయ్య గారి యాభైవ వర్ధంతి కార్యక్రమం.
అందరూ పుడతారు, అందరూ వెళ్ళిపోతారంట. జీవనంలో యాది శాశ్వతం అంటారు. కానీ వెంకట సుబ్బయ్య గారు అనేవాళ్ళు చాలా అసాధారణమైన కార్యాలు చేశారన్నమాట. వాళ్ళు వాళ్ళ గురించి తెలుసుకున్నప్పుడు ఎంతో స్ఫూర్తిని, ప్రభావాన్ని నేను కూడా పొందాను. ఏంటి పొందామంటే, ఇవాళ బ్రిటిష్ కూడా వాళ్ళు పోయి నల్ల జెండా చూపించారు. నల్ల జెండాని చూపించి జాతీయ జెండాని వాళ్ళు అక్కడ ఆవిష్కారం చేసేది కానీ ప్రతిష్టానం చేసేది కానీ చేసి ఇవాళ జైలు కూడా వెళ్లారని చెప్పారు. నాకు అప్పుడు జ్ఞాపకం వచ్చింది ఒకటే, చూస్తా మనము అల్లూరి సీతారామ, నాకు వెంకట సుబ్బయ్య గారిని జ్ఞాపకం చేసుకుంటేనే నాకు వచ్చింది అల్లూరి సీతారామరాజు గారు అన్నమాట. బ్రిటిషులకి అల్లూరి సీతారామరాజు ఎదని చూపిస్తే మన వెంకట సుబ్బయ్య గారు వాళ్ళు నల్ల జెండాని చూపించారు. అది వాళ్ళ గొప్పతనం, అది వాళ్ళ తపన, అది వాళ్ళ పట్టుదల. అంతేకాకుండా ఎన్నో కార్యక్రమాలు రైతుల కోసం నుంచి ఇచ్చేశారు. అలాగే ఆంధ్ర రాష్ట్ర ఒక దీంట్లో ప్రథమ లేదా తొలిగా అధ్యక్షుడిగా ఇచ్చేశారు. సో ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు చేసి మనకి ప్లస్ ఘంటసాలకి ప్లస్ లోకానికి కూడా ఆదర్శంగా ఉండాలన్నమాట. సో అట్లాంటి ఒక వర్ధంతి కార్యక్రమాన్ని మనం ఇక్కడ చేసుకునేది చాలా సంతోషం.
ఈరోజు కిసాన్ వెంకట సుబ్బయ్య గారి యాభై వర్ధంతి సందర్భంగా మరి ఆయన ఎన్నో త్యాగాలు చేసి స్వాతంత్ర సమరయోధంలో ఆస్తులు పోగొట్టుకుని మరి గాంధీ గారి నిధికి ఆయన ఎంతో కృషి చేసి ఘంటసాల నుంచి ఆ రోజుల్లోనే పదివేల రూపాయలు గాంధీ గారి ఘంటసాల వచ్చిన సందర్భంగా పదివేల రూపాయలు ఘంటసాల నుంచి పోగు చేసి ఇచ్చారు. అదేవిధంగా వారి భార్య సరస్వతమ్మ గారు, మరి గొర్రెపాటి నరసింహ గారి భార్య లక్ష్మీకాంతం గారు, పండిత గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారి భార్య కుటుంబం గారు, ఆ రోజున గాంధీ గారు వస్తే వాళ్ళ మెడలో నగలన్నీ కూడా తీసి గాంధీ గారికి ఆ రోజున ఘంటసాలలో స్వాతంత్ర స్వాతంత్ర సమరం కోసం త్యాగం చేసిన కుటుంబాలు. ఆ విధంగా ఘంటసాలలో గాంధీ గారికి ఘంటసాలకి ఒక ప్రత్యేకమైనటువంటి అవినాభావ సంబంధం ఉంది. కిసాన్ వెంకట సుబ్బయ్య గారు మరి ఆ రోజుల్లోనే పిసిసి మెంబర్గా స్వాతంత్ర సమరం టైంలో, తర్వాత స్వతంత్ర పార్టీ పెట్టినప్పుడు స్వతంత్ర పార్టీ తొలి తొలి అధ్యక్షుడిగా వాహిని పత్రిక నిర్వహించినటువంటి వ్యక్తి మరి కిసాన్ వెంకట సుబ్బయ్య గారు.
వాళ్ళు కాంగ్రెస్ లో ఏరి మన స్వాతంత్రోద్యమానికి చాలా కృషి చేశారు. వారితో పాటు రంగా గారితో పాటు వెంకట సుబ్బయ్య గారు కూడా బాగా, వెంకట సుబ్బయ్య గారు, వెంకట సుబ్బయ్య గారు భార్య గారు, వాళ్ళిద్దరూ కూడా సరస్వతమ్మ గారు, వెంకట సుబ్బయ్య గారు, ఇంకా మా ఊళ్ళో ఉన్న ఇంకా పెద్దలు ఉన్నారు, బ్రహ్మయ్య గారు, వీళ్ళందరూ, కృషి చేశారు స్వాతంత్ర ఉద్యమంలో. తర్వాత గ్రామ గ్రామ లెవెల్లో కూడా గ్రామాభివృద్ధికి చాలా కృషి చేశారు. మన ఎన్జి ఎన్జి రంగా గారికి ప్రియశిష్యుడైనందువల్ల ఆయన కాంగ్రెస్ లో ఉంటే కాంగ్రెస్ లో ఆయన కృషి పార్టీ పెడితే ఆ కృషి పార్టీలో, తర్వాత స్వతంత్ర పార్టీ పెట్టినప్పుడు స్వతంత్ర పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు వెంకట సుబ్బయ్య గారు. ఆయన జిల్లా బోర్డు వైస్ ప్రెసిడెంట్ గా కూడా చేశారు. ఈయన.
యాభైవ వర్ధంతి సందర్భాన ఆయనకు మన ఘన నివాళి అర్పిస్తూ ఈ తరం స్ఫూర్తి పొందాలని భావిస్తూ జై కిసాన్, జై భారత్.